అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. మరియు రోజు మధ్యలో మీకు ఒక పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల ఖచ్చితంగా మీకు ఆ శుభవార్త అందుతుంది. అయితే ఈ రోజు రాశి వారిలో ఎవరైతే భార్య భర్తలు చీటికి మాటలు మా చీటికి మాటికి మరి మా మాటల మధ్య గొడవలు రా వచ్చి కోపం పెరిగిపోయి గొడవలు అవుతూ ఉంటాయో ఆ విషయాల్లో తగిన శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే మాత్రము చిన్న సమస్యలు కూడా పెద్దదిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి బలమూరి కుడివైపు తిరిగిన మూలిక, ఎడమూరి ఎడమవైపు తిరిగిన మూలికలను తీసుకొని భార్య భర్తలు ఇద్దరు కూడా మరి దగ్గరగా దారంతో కట్టివేయాలి. ఆ తర్వాత ఆ మూలికలను చక్కగా పూజా గదిలో మీరు ఇష్టదేవత విగ్రహం ముందు ఉంచి పూజించాలి. ఇలా చేసినట్లయితే గనక ఇంటిలో నుంచి మొత్తం నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఈ భార్య భర్తల మధ్య గొడవలు అనేవి మరి నరదృష్టి కారణంగా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ నరదృష్టి అనేది తొలగించబడి అంతా సవ్యంగా జరిగిపోతుంది. ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ఇక వీరికంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తికి అవకాశాలు కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవివాహితులకు వివాహ యోగం కూడా కలుగుతుంది. దైవానుగ్రహంతో అభివృద్ధి దిశగా పయనించడం సాధ్యమవుతుంది. ఇతరులు ఈర్ష్య చెందేలాగా ఉన్నత స్థానానికి కూడా చేరుకుంటారు. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మనసుకు ప్రశాంతత దక్కుతుంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఆర్థికంగా శుభయోగం ఉంటుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా కుటుంబ సభ్యులతోటి తీర్థయాత్రలకు వెళ్లే ప్లాన్లు చేయడం సాధ్యమవుతుంది. చేపట్టిన పనులను చక్కని ప్రణాళికలతోటి పూర్తి చేయగలుగుతారు. సన్నిహితులతోటి గడపడంతో సంతోషకరమైన అనుభూతి చెందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులను కలుసుకోవడం ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు రాశివారు ఇతరులతో మాట్లాడే విధానం చాలా సౌమ్యంగా మర్యాదగా ఉండేలాగా జాగ్రత్త పడాలి. లేకపోతే మాత్రము పరిస్థితులు చేజారిపోతాయి. వృత్తి ఉద్యోగాలలో ఉన్నతాధికారులతో వినయ విధేయతతో ప్రవర్తిస్తేనే మంచిది. నిరాశావాదం వీడి సానుకూల ఆలోచనలతోటి ముందుకెళ్లడం చాలా అవసరం. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. అనవసరపు ఖర్చులను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరము. క్రమశిక్షణ, సమయ పాలనతోటి సత్ఫలితాలు ఖచ్చితంగా అందుకుంటారు విద్యార్థిని విద్యార్థులు. ఇక ఈ రోజు సన్నిహితులతోటి కూడా విహార యాత్రలకు వెళ్లడం జరుగుతుంది. విందు వినోదాలలో పాల్గొంటారు. అందరూ కూడా మీ వైపు ఈ రోజు ఆకర్షితులవుతారు. కుటుంబ వ్యవహారాల అనుకూలత కలిగి ఉంటారు. ఇక శత్రుల మీద ఖచ్చితంగా విజయం సాధిస్తారు. దైవబలంతో సకల శుభాలు చేకూరుతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రము వృత్తి ఉద్యోగాలలో బాధ్యతాయుతంగా పనిచేసి అందరి ప్రశంసలు అందుకోవడం సాధ్యమవుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రయాణాల్లో ఆటంకాలు ఉన్నా కూడా తొలగించడానికి నల్ల ఆవాలను ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టి ఆ మూటను మీ వెంట తీసుకుని వెళ్ళాలి. ఇలా చేసినట్లయితే ఆటంకాలు దరిచేరకుండా ఉంటాయి. ఆస్తికి సంబంధించినటువంటి ఏమైనా సమస్య ఉన్నా కూడా అది ఈ రోజు తొలగించబడే అవకాశం కూడా కనిపిస్తుంది. కోప స్వభావాన్ని అదుపులో ఉంచుకుంటేనే మంచిది. ముఖ్యమైన పనులను నిర్లక్ష్యం చేయకూడదు. ఆదాయము వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిరు వ్యాపారస్తులకు, తినుబండారాల వ్యాపారస్తులకు మరి ఎక్కువగా లాభదాయకమైన పరిస్థితి అయితే కనిపిస్తున్నది. ఉన్నతాధికారుల నుంచి సహాయ సహకారాలు ఉద్యోగస్తులు అందుకోవడం సాధ్యమవుతుంది. సన్నిహితులతో మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఖర్చులు విపరీతంగా పెరగకుండా జాగ్రత్త పడాలి, లేకపోతే అప్పులు చేయాల్సి వస్తుంది. ఈ రోజు ఎక్కువగా ఇష్టదేవత ఆరాధన చేస్తే శుభకరమైన ఫలితాలు అందుకుంటారు. గొప్ప ఆత్మవిశ్వాసంతో కీలకమైన పనులు సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. పాజిటివ్ ఎనర్జీ తోటి అడుగుపెట్టిన ప్రతి చోట విజయమే వరిస్తుంది. సహచరుల సహకారం ఉంటుంది. ఇంటి వాతావరణం ఆనందదాయకంగా తయారవుతుంది. సన్నిహితులతో వినోదాల్లో పాల్గొనడం వల్ల మనసుకు ఈ రోజు ఆనందం అనేది రావడం జరుగుతుంది. ఐశ్వర్య సిద్ధి కూడా ఉంది. ధర్మసిద్ధి, మనసౌఖ్యం కూడా కలిగి ఉంటారు. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగుతాయి. ఉద్యోగస్తులు నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. నెగటివ్ ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆర్థిక సమస్యలు కలగకుండా ఉంటాయి. సహనంతో ఉంటే మంచి మంచి జరుగుతుంది. ఈ రోజు రాశి వారు మాత్రము ఎక్కువగా ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగించబడతాయి. కుటుంబ సభ్యులతోటి మంచి ప్రవర్తన వలన ఆనంద క్షణాలను పంచుకునే అవకాశాలు ఉన్నాయి. భార్య భర్తల మధ్య ఉన్న గొడవలు తొలగించబడి ప్రేమానురాగాలు పెరిగిపోతాయి. ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్త అవసరం. గిట్టని వారిని దూరంగా పెట్టాలి. ఈ రోజు కొత్త ప్రాజెక్టుల గురించి స్నేహితులతో చర్చలు ఉపయోగకరంగా ఉంటాయి. ఆ ఈ రోజు ఆర్థిక విషయాలలో నిర్ణయాలు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ రోజు రాశి వారికి లక్కీ సంఖ్య ఇరవై ఏడు, లక్కీ కలర్ అయితే లేత గోధుమ రంగు. పరిహారంలో ఈ రోజు ఈ రాశి వారు వినాయకుని పూజలు సమర్పించుట, మహాగణపతి మూల మంత్రం స్తుతించుట శ్రేయస్కరం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.